ఈరోజు కామాక్షి కన్యక గురించి మనం తెలుసుకుందాం. మనం శుభ్రత కోసం రోజు బట్టలకి శరీరానికి పట్టిన మురికిని ఎలా వదిలించుకుంటున్నాం? అలాగే జీవన గమనంలో చెడ్డ ఆలోచనలు, చెడ్డ ఆశలు, అనవసర కోపం వల్ల మనస్సుకు పట్టిన మలినాల్ని కూడా అలాగే ఏ రోజుకు ఆ రోజు వదిలించుకోవాలి. ప్రతిరోజు మన బుద్ధిని శుద్ధి చేయటం చాలా అవసరం. దానివల్ల చెడు భావనలు తొలగి మనకు దుఃఖము, బాధ, కష్టాలు రావు. మనస్సుని శుద్ధి చేయటానికి వాడే నీరు ఏమిటి? దేంతో శుద్ధి చేయాలి అంటే ధ్యానం. కాబట్టి ప్రతిరోజు మనం కొద్దిసేపు భగవంతుని ధ్యానంలో గడపాలి. అమ్మ సన్నిధిలో ఎంతటి వాడికైనా చెడ్డ ఆలోచనలు పోయి మనస్సు ప్రశాంతత పొందుతుంది. అలాగే ఆ పరాశక్తి సమక్షంలో మన మనస్సులోని కల్మషాన్ని కడుక్కోవాలి. ఆ పరాశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి రూపంలో ఇక్కడ నెలకొని ఉంది. ఆ బ్రహ్మకీట జనని అయిన పరాశక్తిని కన్యకగా కొలవటం మన పూర్వీకులు మేధస్సుకు అద్దం పడుతుంది. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ధ్యానం చేసి మన మనస్సులను శుభ్రపరచుకోవటం అందరి కర్తవ్యం. అలా చేయటం వల్ల మన బాధలన్నీ సూర్యుని ముందు మంచులాగా కరిగిపోతాయి. మనకు సంతోషం కలిగి మనము మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా అవతరించిన ఆ పరాశక్తి ఆర్య వైశ్యులకు కులదైవం, ఆరాధ్య దైవం. ఆ అమ్మయే కాంచీపురంలో కామాక్షిగా వెలసిన తల్లి. శ్రీ శంకర భగవత్పాదులు లోపల శ్రీచక్రం ప్రతిష్ఠించి కామకోటి పీఠాన్ని స్థాపించారు. అలా వారు అనేక చోట్ల పీఠాలను స్థాపించటంలో ముఖ్య ఉద్దేశం రాబోవు తరాలకి మన శాస్త్రాలను తెలపడం, దానివల్ల వారు ధర్మ మార్గం వదలకుండా పయనించేటట్టు చేయటమే దాని అర్థం. కాలాంతరంలో మన సంఘంలో ఎన్నో మార్పులు వచ్చాయి. శాస్త్రాలు నిషేధించిన ఆహారం తినటం, మరి నైతిక విలువలు క్షీణించిపోతున్నాయి. మన సమాజాన్ని కులాలుగా వర్గాలుగా విభజించటం మనలో తారతమ్యాలను తీసుకురావటానికి కాదు, అది అనుకూలమైన సమూహాలుగా రూపొందించి వారి క్షేమాన్ని పంచాయతీ పెద్దలు పరిరక్షించేవారు. అటువంటి సమూహాలను వారి వారి వృత్తుల ఆధారంగా జరిగేవి. ఆ కులాల్లోని పెద్దలు వారు సరిగా పని చేయనట్టు చేసేటట్లు ధర్మ మార్గం వదలకుండా బ్రతికేలాగా చూసుకునేవారు.
ఏదైనా సమస్య వస్తే ఆ పంచాయతీల్లో పరిష్కరించుకుని తప్పు చేసిన వారికి సరి అయిన దండనలు విధించేవారు. అలా సంఘంలో ప్రతి సమూహము చక్కగా పనిచేసుకుంటూ వారి వారి ధర్మాలను ఆచరిస్తూ దేశ సంక్షేమానికి తోడ్పడేవాళ్ళు. కామకోటి పీఠం పీఠాధిపతిగా మన శాస్త్రాలలో మనకు విధించిన ధర్మాలు మనం ఆచరించాలని మీకు గుర్తు చేయటం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం వైశ్యులకి ఉపనయన సంస్కారం, వేదాధ్యయన అధికారం నిర్దేశించబడ్డాయి. 12 నుండి 24 ఏళ్లలోపు ఉపనయనం చేసుకుని సంధ్యావందనం తప్పనిసరిగా చేయాలి. వేదమును నేర్చుకుని నిరంతరము దాన్ని ఆమ్నాయం చెయ్యాలి. వేదమును పురాణాతిహాసాలను చదువుకుని ఋషి రుణం తీర్చుకోవాలి. వైశ్యులకు వర్తకం, వాణిజ్యంతో పాటు ధర్మాచరణ కూడా ముఖ్యమైంది. 3 తరములు సంధ్యావందనం వదిలేసిన వారిని వైశ్యులు అని కాక వైశ్య బంధువులు అని పిలువబడతారు. అలాగే బ్రాహ్మణ క్షత్రియులకు కూడా. అంతేకాక ముందు తరాలకు మన శాస్త్రాలను అందించటం మన కర్తవ్యం. ఈ పీఠం యొక్క శక్తి భక్తుల అవ్యాజమైన ఆప్యాయత అభిమానాలే. వాటినే పునాదిగా నేను పని చేయగలుగుతున్నాను. విదేశీయులను మన దేశం ఆకర్షించినది ఈ దేశ సంపద కాదు, ఈ దేశ ప్రబోధించిన ఆధ్యాత్మిక సందేశాలకు వారు ఆకర్షితులవుతున్నారు. మీరు దీన్ని మనసులో పదిలంగా గుర్తుపెట్టుకుని భక్తితో శాస్త్రం చెప్పినట్లుగా బ్రతుకుతూ ఆ పరాశక్తి అనుగ్రహానికి పాత్రులవుతారని ఆ జగజ్జనని మీకు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు ప్రసాదించుగాక అని మనకి చక్కగా శ్రీ వాసవి పీఠం నుంచి సేకరించి మనకి అందించారు. చక్కని విషయాల్ని మనం తెలుసుకున్నాం. మరి కంచి కామాక్షి కన్యకా పరమేశ్వరి ఒకటే తల్లి అని మనకి చెప్తూ, మరి ఆ బ్రహ్మకీట జనని అయిన పరాశక్తిని మరి కన్యకగా మనం కొలుస్తూ ఉన్నాం. అది మన పూర్వీకుల మేధకి అద్దం పడుతోంది అని ప్రతిరోజు మనస్సును శుద్ధి చేసుకోవాలి అంటే ఆ నీరేమిటి అంటే ధ్యానం. అమ్మ దగ్గరకు వెళ్ళి కాసేపు అమ్మ ముందు కూర్చుని ధ్యానం చేస్తే మనస్సు శుభ్రపడుతుంది. అట్లా చేయటం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ అనుగ్రహంతో చక్కగా చెయ్యవలసిన విధులను చక్కగా చెయ్యగలుగుతాడు అని మనకి చక్కని సూచన కూడా ఇచ్చారు. అటువంటి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఓం సర్వే జనా సుఖినో భవంతు. కంచి కామాక్షికి కన్యకా పరమేశ్వరి మాతకు జై.